అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచి రెండోసారి అధికారం చేపట్టాలని భావిస్తున్న అధికార డెమోక్రాట్లకు తొలి చర్చలోనే ఊహించని దెబ్బ తగిలింది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్తో పోలిస్తే బైడెన్ ప్రదర్శన చాలా ఘోరంగా ఉన్నట్లు నిపుణులు, వీక్షకులు పేర్కొన్నారు. చర్చ సందర్భంగా ఇరువురు పరస్పరం తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకున్నారు. ఒకానొక దశలో సంయమనం కోల్పోయిన ఇరువురు నేతలు వ్యక్తిగత విమర్శలకు దిగారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో ప్రస్తుత అధ్యక్షుడు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్, మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ మధ్య తొలి ముఖాముఖి వాడివేడిగా సాగింది. అట్లాంటాలో సిఎన్ఎన్ ప్రధాన కార్యాలయంలో భారత కాలమానం ప్రకారం శుక్రవారం ఉదయం తొంభై నిమిషాల పాటు డిబేట్ జరిగింది. వివిధ అంశాలపై ఇరువురు నేతలు బలంగానే తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఒకానొక దశలో ఇరువురు నేతలు సంయమనం కోల్పోయి వ్యక్తిగత విమర్శలు చేసుకున్నారు. ట్రంప్ హయాంలో అనుసరించిన ఆర్థిక విధానాలను తప్పుబడుతూ బైడెన్ చర్చను ప్రారంభించారు. సంపన్నులకు అనుకూల వైఖరిని అవలంబించారని ఆరోపించారు. ఫలితంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందని బైడెన్ విమర్శించారు. ట్రంప్ హయాంలో ఉద్యోగ కల్పన పూర్తిగా క్షీణించిందని, నిరుద్యోగం పదిహేను శాతానికి పెరిగిందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాల్సిన బాధ్యతను ప్రజలు తనపై ఉంచినట్లు బైడెన్ పేర్కొన్నారు. బైడెన్ విమర్శలకు ధీటుగా బదులిచ్చిన ట్రంప్ డెమోక్రట్ల పాలనలో కేవలం అక్రమ వలసదారులకు మాత్రమే ఉద్యోగాలు లభించాయని ఎదురుదాడి చేశారు. ద్రవ్యోల్బణం చుక్కలు చూపిస్తోందన్నారు. పన్ను కోతల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ ఎప్పుడూ లేనంత దుర్భర పరిస్థితుల్లో ఉందని ట్రంప్ ఆరోపించారు. అమెరికా విదేశాంగ విధానంపైన చర్చ రసవత్తరంగా సాగింది. ఇజ్రాయిల్ హమాస్ యుద్ధ విషయంలోనూ బైడెన్ ప్రభుత్వ విధానాన్ని ట్రంప్ తీవ్రంగా తప్పుబట్టారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా బలగాల ఉపసంహరణ విధానాన్ని దుయ్యబట్టారు. తన హయాంలో అమెరికా సైనికులు గౌరవప్రదంగా బయటకొచ్చినట్లు ట్రంప్ తెలిపారు. ట్రంప్ ఆరోపణలను తిప్పికొట్టిన బైడెన్ అక్కడ మరణించిన సైనికులను ట్రంప్ దూషించినట్లు ఆరోపించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావించిన బైడెన్ ట్రంపే పుతిన్కు స్వేచ్ఛ ఇచ్చారని ధ్వజమెత్తారు. ఈ ఆరోపణలను ట్రంప్ ఖండించారు.
War that never should have started. If we had a leader in this war, he led everybody along. He's given two hundred billion dollars now or more to Ukraine. He's given two hundred billion dollars. That's a lot of money. I don't think there's ever been anything like it. Every time that Zelensky comes to this country, he walks away with sixty billion dollars. He's the greatest salesman ever. And I'm not knocking him. I'm not knocking anything. I'm only saying he, the money that we're spending on this war, and we shouldn't be spending, it should have never happened.
The fact is that Putin is a war criminal. He's killed thousands and thousands of people. And he has made one thing clear. He wants to reestablish what was part of the Soviet Empire, not just a piece. He wants all of Ukraine. That's what he wants. And then you think he'll stop there? Do you think he'll stop when he, if he, if he takes Ukraine? What do you think happens to Poland? What do you think of Belarus? What do you think happens to those NATO countries?
వలస విధానంపై బైడెన్, ట్రంప్ మధ్య పోటాపోటీగా డిబేట్ సాగింది. అమెరికా విధానాలపై ట్రంప్ కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని బైడెన్ మండిపడ్డారు. అక్రమ వలసదారులను ఆహ్వానిస్తున్నారన్న ఆరోపణలను తిప్పికొట్టారు. అమెరికా దక్షిణ సరిహద్దులను భద్రంగా ఉంచడంలో బైడెన్ విఫలమయ్యారని ట్రంప్ ఆరోపించారు. ఈసారి అమెరికా ఎన్నికల్లో కీలకంగా మారిన గర్భ విచ్ఛిత్తి అంశం ఈ డిబేట్లో ప్రస్తావనకు వచ్చింది. గర్భ విచ్ఛిత్తిపై నిషేధాన్ని తప్పుపట్టిన బైడెన్ అందుకు అనుమతిస్తూ రో వర్సెస్ వేడ్ తీర్పును పునరుద్ధరిస్తామని తెలిపారు. ఈ అంశాన్ని రాష్ట్రాలకే వదిలేయాలన్న ట్రంప్ గర్భ విచ్ఛిత్తిపై ఎలాంటి పరిమితులు లేకపోవడాన్ని తప్పుపట్టారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా జరిగిన తొలి చర్చలో అధికార డెమోక్రట్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్పై రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ పైచేయి సాధించినట్లు సీఎన్ఎన్ పోల్లో నిపుణులు, మెజారిటీ వీక్షకులు తెలిపారు. చర్చలో మొదటి పదిహేను నుంచి ఇరవై నిమిషాలైతే బైడెన్ ప్రదర్శన ఘోరంగా ఉందని నిపుణులు అభిప్రాయపడ్డారు. గతంలో అధికారంలో ఉన్న అమెరికా అధ్యక్షుడు ఎవరూ కూడా తన ప్రత్యర్థి కన్నా ఇంతలో వెనకబడలేదన్నారు. వివిధ అంశాలపై రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ ఎదురుదాడి చేస్తుంటే బైడెన్ ఆత్మరక్షణలో పడినట్లు కనిపించిందని నిపుణులు అభిప్రాయపడ్డారు. చర్చలో బైడెన్ పాల్గొన్న తీరుపై డెమోక్రట్ పార్టీ వర్గాలు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఈ మొత్తం చర్చలో ట్రంప్ ఇరవై మూడు నిమిషాల ఆరు సెకండ్లు మాట్లాడగా బైడెన్ పద్దెనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు తీసుకున్నారు.